మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్, జై భవానీ, జై శివాజీ. ఈరోజు జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి. జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నాడు ఒక మహానేత, హిందూ హృదయ సామ్రాట్ అని పిలువబడేటువంటి మనందరికీ, హిందువులందరికీ సుపరిచితమైనటువంటి నాయకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ వారికి ముందుగా పుష్పాంజలి ఘటిస్తూ, శివాజీ మహారాజు ఈరోజు పట్టాభిషిక్తుడైనటువంటి రోజు. పట్టాభిషిక్తుడు అవడమే కాకుండా హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి రోజు ఈ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి. ఈ సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే సమర్థ రామదాసు అనేటువంటి ఒక గొప్ప గురువు యొక్క ఆశీస్సులతోటి శివాజీ మహారాజు మరి పట్టాభిషిక్తుడు కావడం జరిగింది. శివాజీ యొక్క సామ్రాజ్యము మొత్తం కేవలము, చాలామంది అనుకుంటారు కేవలం మహారాష్ట్ర వరకే పరిమితమని, కేవలం మరాఠీల నాయకుడని కాదు, మొత్తము భారతదేశం అంతా కూడా విస్తరించింది అనేటువంటిది చరిత్ర చదివితే తెలుస్తుంది. అయితే ఈ శివాజీ మహారాజు యొక్క జీవిత చరిత్ర, వారు చేసినటువంటి గొప్ప పనులు, రకరకాలటువంటి ఎన్నో రకాలటువంటి వారి కథలు, వారి యొక్క అడుగడుగు కూడా ఒక గొప్ప అనుభూతి, అడుగడుగు కూడా ఒక గొప్ప స్ఫూర్తిదాయకమైనటువంటి సంఘటనలు కనిపిస్తాయి. అయితే వారి జీవితంలోని ఈ సందర్భంగా వారు ఎంత గొప్ప మనస్తత్వం కలిగినటువంటి ఒక రాజు ఏ విధంగా ఉండాలి అనేటువంటి, ఒక రాజు ఎంత అంటే ప్రజల కొరకు ఏ విధంగా తపించాలి అనేటువంటి విషయము ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. అంటే వారి జీవితాన్ని మొత్తము కాచి వడబోచినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అందులో ఒక సంఘటన ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. అయితే శివాజీ మహారాజు మరి ఒకరోజు రాత్రిపూట వర్షం, చీకటి వర్షం పడుతుంటుంది. అయితే ప్రజలను అంటే ప్రజల మధ్యన తిరగడం అనేటువంటి శివాజీకి అలవాటు కాబట్టి ఒకరోజు ఒక గుడిసె దగ్గరికి వెళ్తాడు. ఒక ఊర్లో ఒక చిన్న గుడిసె కనిపిస్తుంది. వర్షం కురుస్తుంటుంది, చీకటి అవుతుంటుంది. అయితే ఒక గుడిసె లోపలికి వెళ్ళి అమ్మా అని పిలుస్తాడు. అయితే ఆ గుడిసె నుంచి ఒక ఆవిడ రావడం జరుగుతుంది. ఒక ముసలావిడ, ఒక వృద్ధురాలు రావడం జరుగుతుంది. ఈ శివాజీని చూసి గుర్తుపడుతుంది, కానీ ఏమీ పలకరించకుండా ఆ లోపలికి ఆహ్వానించి కుర్చీలా కూర్చోబెట్టిన తర్వాత, చెప్పండి మహారాజా అంటే, మహారాజా అనేసరికి ఆశ్చర్యపోతాడు. అప్పుడు నేను గుర్తుపట్టాను మహారాజ్, మీరు శివాజీ మహారాజ్ కదా అని ఆమె, ఆ తల్లి శివాజీతో అంటుందన్నట్టు. అప్పుడు మరి ఆ తల్లికి ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురు కూడా లోపట ఇంట్లో లోపలి గదిలో ఉంటుంది. అయితే ఆమెకు కూడా, ఆ బిడ్డకు కూడా, ఆమె యొక్క కూతురు కూడా శివాజీని చూడాలనేటువంటి తహతహ ఉంటుంది. శివాజీతో మాట్లాడాలనేటువంటి ఉత్సుకత ఉంటుంది. వెంటనే ఆ లోపల నుంచి, అమ్మా నేను శివాజీని చూడాలి, నేను కూడా మాట్లాడాలి అంటే, కొద్దిగా ఆగమ్మా అని శివాజీని అనుమతి తీసుకొని మా అమ్మాయి కూడా మీతో మాట్లాడుతుందట అని లోపలికి వెళ్ళేసి చెప్తుంది అన్నట్టు. అప్పుడు ఆ కూతురు వస్తుంది. తల్లి లోపలే ఉంటుంది, కూతురు వస్తుంది. కూతురు వచ్చి శివాజీకి పాదాలకు నమస్కారం చేసి ఎంతో సంతోషంతో కళ్ళ నుంచి బాష్పాలు రాలుతుండగా, నేను శివాజీ మహారాజును చూశాను, శివాజీ మహారాజును చూశాను అని గొప్ప సంతోషపడుతుంటుంది. అప్పుడు మళ్ళీ ఆ లోపలికి వెళ్ళేసి మళ్ళీ తల్లి బయటకు వస్తుంది. తల్లి మళ్ళీ శివాజీతోని ముచ్చటలు ఆడిన తర్వాత, కొన్ని మాట్లాడిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్తుంది. మళ్ళీ కూతురు వస్తుంది. ఈ విధంగా తల్లి లోపలికి వెళ్ళడము, మళ్ళీ కూతురు రావడము, కూతురు లోపలికి వెళ్ళడము, తల్లి మళ్ళీ బయటకు రావడం, ఈ విధంగా. కానీ ఇద్దరు ఒకసారి రావడం లేదు. ఇక్కడ తల్లి కూతురు ఇద్దరు కూడా ఒకసారి బయటకు రావడం లేదు, శివాజీ మహారాజుతో మాట్లాడడం లేదు. ఈ యొక్క తతంగాన్ని, ఈ యొక్క తంతును తల్లి ఒకసారి బిడ్డ ఒకసారి రావడం అనేటువంటిది చూసి శివాజీ అక్కడ పరిస్థితి అర్థం చేసుకున్నాడు. అక్కడ ఎంత కఠినమైనటువంటి పేదరికం ఉంది, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి అర్థం చేసుకున్నాడు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇద్దరు తల్లి కూతుళ్ళు, కానీ వాళ్ళకు ఉన్నటువంటి ఒకటే చీర, ఒకటే వస్త్రం ఉంది వాళ్ళు ధరించడానికి. కాబట్టి తల్లి వెళ్తుంది, మరి ఆ తల్లి తను కట్టుకున్నటువంటి చీరను, బట్టలను కుమార్తెకిచ్చి కుమార్తె బయటకు వస్తుంది, శివాజీతో మాట్లాడుతుంది, మళ్ళీ లోపలికి వెళ్తుంది, మళ్ళీ తల్లి ఆ బట్టలు ధరించి, అంటే ఇంతవరకు తల్లి ఒకసారి నగ్నంగా ఉంటుంది, కూతురు ఒకసారి నగ్నంగా ఉంటుంది. ఈ దయనీయమైనటువంటి పరిస్థితిని చూసి శివాజీ ఆ కళ్ళ నుంచి నీళ్లు కారుతాయి. నా రాజ్యంలో ఇంతటి పేదరికం ఉందా అని బాధపడతాడు. అప్పుడు ఏమంటాడంటే ఆ తల్లితోటి, అమ్మ నాకు నన్ను పట్టుకోవడానికి, నన్ను బందీ చేయడానికి గూఢచారులు మరి అందరూ ప్రయత్నం చేస్తున్నారు, లెంకుతున్నారు. కాబట్టి నీవు నా యొక్క ఆచూకీని తెలిపేయి ఔరంగజేబుకు, నా ఆచూకీని తెలిపేయి, నీ దగ్గరికి ఎవరైనా వస్తే వెంటనే తెలిపేసి నన్ను పట్టుకుంటే 10,000 రూపాయల బహుమతి కూడా ఉంది కాబట్టి ఆ బహుమతిని తీసుకొని నీవు మీ ఇద్దరు కూడా మంచిగా హాయిగా ఆనందంగా ఉండండి అని చెప్తాడన్నట్టు. చూడండి ఎంత గొప్ప రాజు అంటే, లేదు లేదు నాయన, నువ్వు బందీ పడితే ఎట్లా, నువ్వు హిందువులకు ఆరాధ్య దైవము, నువ్వు హిందువులందరినీ చక్కగా చూసేటువంటి గొప్ప రాజువట, నువ్వు బందీవైతే ఎలా ఉంటుంది, తప్పు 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 నాయన, నువ్వు బందీ కావాల్సినటువంటి అవసరం లేదు, మేము ఇదే విధంగా పతికమైనటువంటి కటికమైనటువంటి పేదరికంలోనే బతుకుతాం, కానీ నువ్వు మాత్రము బందీ కావడానికి వీలు లేదు అని కరాఖండిగా చెప్తుంది. అప్పుడు శివాజీ మరింత ఆశ్చర్యపోతాడు.
లేదమ్మా, నేను ఢిల్లీకి వెళ్ళి ఔరంగజేబు నన్ను బంధించి ఢిల్లీకి జైల్లో వెళ్ళి, ఢిల్లీలో జైల్లో వెళ్ళి అక్కడి నుంచి తప్పించుకొని వచ్చినటువంటి వాడిని జైలు నుంచి, గిదెంత లెక్క ఇక్కడ అని చెప్తాడు. లేదు లేదు, మీరు మాత్రం బందీ కావడానికి వీల్లేదని చెప్తాడు. అంటే ఆ తల్లి చెప్తుంది అన్నట్టు. అంటే ఇక్కడ రాజు ఎంత గొప్ప, శివాజీ యొక్క మనస్తత్వము ఎట్లా ఉంది అనేటువంటిది. అంటే తాను బందీ అయినా సరే కానీ ఈ యొక్క వీళ్ళ యొక్క పేదరికం అనేటువంటిది పోవాలి అనేటువంటి ఆలోచన శివాజీ యొక్క మనస్తత్వం. అదేవిధంగా తన రాజు బందీ కాకూడదు, తన రాజు బందీ కాకూడదు అనేటువంటి మనస్తత్వము ఈ యొక్క తల్లి కూతుళ్లకు ఏ విధంగా ఉంది. ఎంత కఠినమైనటువంటి పేదరికంలో ఉన్నా కూడా, వాళ్ళు ఎంత పేదరికాన్ని అనుభవించినా కూడా తన రాజు బందీ కాకూడదు అనేటువంటి ఆలోచన ఈ ప్రజల్లో ఉందంటే శివాజీ మహారాజు యొక్క అంటే ఆయన రాజ్య పరిపాలన ఎంత గొప్పగా ఉంది అనేటువంటిది ఈ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ శివాజీ మహారాజు యొక్క ఆ పాద పద్మాలకు మరొకసారి శిరస్సు వంచుతూ మరి అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై భవానీ, జై శివాజీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.